Hello friends, welcome to our channel Vastu Tips Telugu. ఈరోజు మనము వీధులు వాటి శుభాశుభముల్లో భాగంగా తూర్పు రోడ్డున్న స్థలము గురించి మాట్లాడుకుంటున్నాం. ఒక ఇంటికి తూర్పు వైపు మాత్రమే రోడ్డు ఉంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, ఆ రోడ్డు ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా వాస్తు టిప్స్ తెలుగు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తూర్పు రోడ్డున్న స్థలము. ఈ స్థలమునకు తూర్పు ఉన్న రోడ్డు స్థలము కంటే పల్లముగాను, ఆ రోడ్డు దక్షిణము మేరక ఉత్తరము పల్లముగా ఉండి తూర్పు ఈశాన్యము కొద్దిగా పెరుగుతూ సమానాంతరముగా ఉన్న ఆ వీధియందు భూస్వాములు, అధిక సంపన్నులు, పెత్తందారులు స్థిరమైన వృత్తి ఉద్యోగములు కలిగియుందురు. అదే తూర్పు వీధి తూర్పు ఈశాన్యము అధికంగా పెరుగుతూ తూర్పు ఆగ్నేయము తగ్గించుచు ప్రయాణించిన వీధులందు సంపన్నులైనను గర్వము, అహంభావము వలన ద్వేషింపబడతారు. అందున్న స్త్రీలు సంతృప్తిగా జీవించలేరు. ఏదో తెలియని కొరతగా యుందురు. పురుషుల నిరంకుశము వలన స్త్రీలు ఇబ్బందులు పడుతారు. తూర్పు ఉన్న రోడ్డు స్థలము కంటే ఎత్తుగా ఉంటే పురుషులకు స్వతంత్రత తక్కువగా ఉండును. అందున్న స్త్రీలకు స్వేచ్ఛగా ఉంటుంది. పురుషులకు శారీరక శ్రమ అధికముగా ఉంటుంది. కూలీ ఎదుగు బొదుగులు లేని వ్యవసాయ వృత్తులు చేయుదురు. తూర్పు ఉన్న రోడ్డు ఉత్తరము మెరక దక్షిణము పల్లముగాయున్న అందుండు వారు స్థిరకాలమందు నివసింపరు. ధనము గాని ఆరోగ్యము గాని ఒకటి కొరవడియుండును. అంతగా గుణవంతులు కాక స్వార్థపరులుగా యుందురు. ఇట్టి స్థలములందు వ్యాపారములు బాగా సాగును. వ్యాపారము చేయువారు సుఖశాంతులతో ఉందురు. తూర్పును ఉన్న రోడ్డు స్థలమునకు తూర్పు ఈశాన్యము తగ్గిస్తూ తూర్పు ఆగ్నేయము పెంచుతూ నడకసాగిన రోడ్డు కలిగిన అందు జన్మించిన మగపిల్లలు ఇల్లరికము గాని దత్తత రీత్యా గాని జీవనాధారము కోసము గాని ఇతర గ్రామములందు లేక ఇతర స్థానములందు జీవిస్తారు. ఈ ఇంటిని విడిచిన తర్వాత అదృష్టవంతులు అవుతారు. ఇట్టి రోడ్డు దక్షిణము పల్లముగా ఉన్న చెడు ప్రభావము అధికముగా ఉండును. ఇట్టి తావులందు వ్యాపారములు అధికముగా సాగును. వ్యాపార సంస్థలకు ఇది శుభదాయకముగా గుర్తింపగలరు.
తూర్పు రోడ్డున్న స్థలమునకు రోడ్డు ఈశాన్యము తగ్గిస్తూ ఆగ్నేయము పెంచుతూ రోడ్డు నడకలు సాగిన స్థలములందు రాకపోకలు తూర్పు ఈశాన్యము నుండి సాగిస్తూ ఆగ్నేయము వాడుకలు లేకుండా చేసుకొనుట శుభదాయకము. చూశారు కదా తూర్పు వైపున్న రోడ్డు యొక్క శుభాశుభ ఫలితములు దుష్ఫలితములు ఎలా ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా వాస్తు టిప్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.